తాజాగా సాక్షి మీద కేసు అయితే నమోదు చేశారు. పైసామే ప్రమోషన్ అనే శీర్షికతో సాక్షిలో పోలీసుల ప్రమోషన్లకు సంబంధించి, పదోన్నతులకు సంబంధించి రాసిన కథనం ఏదైతే ఉందో దాని మీద సాక్షి ఆఫీస్ మీద పోలీసులు ఆకస్మిక దాడి చేశారు, తనిఖీ చేశారు, వాళ్ళందరితో మాట్లాడారు, పలు ప్రశ్నలు అయితే సంధించారు. ఫైనల్గా కేసు అయితే నమోదు చేశారు. ప్రధానంగా డిఎస్పీలకు, అదనపు ఎస్పీలకు పదోన్నతి కల్పించేందుకు లంచాలు అడిగారు అనే ఆరోపణలతో ఒక కథనం అయితే ప్రచురించింది సాక్షి. దీని మీద గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సాక్షి ఎడిటరు అలాగే ఆ పత్రిక A P bureau chief, A P crime రిపోర్ట్లను రిపోర్టర్లను నిందితులుగా పోలీసులు చేర్చారు. నేరపూరిత కుట్ర, అలాగే ఇరు వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, ప్రజలను పక్కదారి పట్టించేలా ప్రకటనలు ఇచ్చారంటూ బిఎన్ఎస్లోని సెక్షన్ సిక్స్టీ వన్ అలాగే టూ అలాగే B N S one nine six by one అలాగే three fifty three by two కింద అభియోగాలు అయితే నమో నమోదయ్యాయి. ప్రధానంగా పైసామే ప్రమోషన్ శీర్షికతో సాక్షి దినపత్రికలో సోమవారం ప్రచురించిన ఈ కథనం పూర్తిగా నిరాధారం, అందులోని అంశాలన్నీ అసత్యాలే. పోలీసు బలగాలు, పోలీసు ఉన్నతాధికారుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే లక్ష్యంతో దురుద్దేశపూర్వకంగా ఈ తప్పుడు కథనాన్ని ప్రచురించారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏపీ పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జె శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు అయితే నమోదు చేశారు.